సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సో ఉదయం 6 గంటల నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది అనమాట వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి. సో మార్చి నెలకు సంబంధించి వైఎస్ఆర్ పెన్షన్లు అనేవి మనకి 6 గంటల నుంచి అయితే పంపిణీ జరుగుతుంది. సో ఇప్పుడే మనకి ఆల్రెడీ వాలంటీర్లు అందరూ కూడా డబ్బులు అయితే తీసుకుని వారి దగ్గర పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. 6 గంటల నుంచి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. రేపటి నుంచి 5 రోజుల పాటు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉండబోతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 66,15,000 మందికి పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. pension kanuka సంబంధించి మనకి అన్ని లాగిన్లో కూడా ఆప్షన్లు అనేవి ఎనబుల్ అయితే చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేవి మనకి మొత్తంగా 5 రోజుల పాటు అయితే పంపిణీ చేస్తారన్నమాట. ఉదయం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇది మనకి వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి మార్చి నెలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే పెన్షన్లకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటానన్నమాట నేను. సో ysr pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే 3,000 అయితే పెంచింది. అయితే ఎలక్షన్స్ తర్వాత దీన్ని 5,000కి అయితే చేస్తారని చెప్పేసి ఆల్రెడీ మేనిఫెస్టోలో దీన్ని అయితే పెట్టడం కూడా జరుగుతుందన్నమాట. ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఇస్తూ ఉంటాను.